హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. నేను ఈరోజు శ్రీశైలం అయితే వెళ్ళాను. చూడండి ఎంత పెద్ద వర్షం పడుతుందో ఇక్కడ. వర్షం మాత్రం చాలా ఉంది. మేము వెళ్ళేటప్పుడు వర్షం లేదు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా పెద్ద వర్షం పడింది. ఎంతసేపు వెయిట్ చేసినా వర్షం తగ్గట్లేదు. అందుకని వర్షంలోనే దర్శనానికి వెళ్దామని బయలుదేరాము. ఇక్కడైతే శివయ్య బొట్టు పెట్టించుకుంటున్నాను. కార్తీక మాసం కదా, అందుకని కార్తీక దీపం పెడదామని ఇక్కడైతే కార్తీక దీపం పెట్టాను. అలాగే శివయ్యకు దండం పెట్టుకున్నాను. తర్వాత ఇంకా దర్శనానికి బయలుదేరాను. వర్షం మాత్రం అస్సలు తగ్గట్లేదు, అంటే ఎక్కువ వర్షం పడట్లేదు, కొంచెం లైట్గా పడుతుంది. ఇంకా తగ్గదని చెప్పేసి వర్షంలోనే దర్శనానికి వెళ్ళాలి అనుకొని ఇంకా బయలుదేరాము. చూడండి లైట్గా వర్షం పడుతూనే ఉంది. పబ్లిక్ మాత్రం చాలా వచ్చారు, ఎందుకంటే కార్తీక మాసం కదా. టెంపుల్ మొత్తం చాలా క్రౌడ్ ఉంది, చాలా పబ్లిక్ వచ్చారు కార్తీక మాసం అని. చూడండి దర్శనానికి ఎంత పెద్ద లైన్ ఉందో. వర్షంలోనే అందరూ దర్శనానికి వచ్చారు. ఇప్పుడు ఈ లైన్ అంతా లోపలికి పంపించేసరికి చాలా టైం పట్టింది. తర్వాత నైట్ అయితే వర్షం మొత్తం తగ్గిపోయింది. సరే మళ్ళీ ఒకసారి దర్శనానికి వెళ్దామని అలా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. నైట్ వరకు మొత్తం వర్షం తగ్గిపోయింది. అందరూ పబ్లిక్ కూడా వర్షం తగ్గిందని మళ్ళీ దర్శనాని కోసమని నైట్లో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చారు.
డేలో కంటే నైట్లో చాలా హ్యాపీ అనిపించింది. చాలా పబ్లిక్ వచ్చారు. లైటింగ్స్ చాలా బాగా డెకరేట్ చేశారు. డేలో కంటే నైట్లోనే చాలా బాగుంది లొకేషన్ అంతా. చూడండి టెంపుల్స్ మొత్తం ఎలా లైటింగ్స్ పెట్టారో. లైటింగ్స్ మాత్రం చాలా బాగా పెట్టిండ్రు. పబ్లిక్ కూడా వర్షం తగ్గిందని అందరూ మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకుందామని వచ్చారు. అలా తిరుగుతూ ఉంటే ఇంకా అసలు రూమ్కు వెళ్ళాలి అనిపించలేదు. చూడండి లైటింగ్స్ ఎంత బాగున్నాయో. నైట్లో కదా చాలా బాగా కనబడుతున్నాయి. చాలా చాలా హ్యాపీ అనిపించింది కార్తీక మాసంలో శివుడి దర్శనం చేసుకోవడం. చూడండి టెంపుల్ అంతా ఎంత బాగా కనబడుతుందో. పబ్లిక్ కూడా చాలా వచ్చా చాలా మంది వచ్చారు. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో. డేలో చాలా డిస్టర్బెన్స్గా ఉండేది వర్షం పడడం వల్ల. నైట్లో మాత్రం అస్సలు వర్షం ఏమీ లేదు, మొత్తం తగ్గిపోయింది. అందుకని అందరూ మళ్ళీ టెంపుల్ దగ్గరకు వచ్చారు దర్శనం చేసుకుందామని. నైటు టూ వరకు కూడా టెంపుల్ ఓపెనే ఉంది. ఎందుకంటే మార్నింగ్లో పబ్లిక్ రాలేదని నైట్లో చాలా మందిని అలో చేశారు. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో. నైట్లో అసలు ఏ డిస్టర్బెన్స్ లేకుండా వర్షం మొత్తం తగ్గిపోవడం వల్ల చాలామంది వచ్చారు. కార్తీక దీపం కూడా చాలామంది నైట్లోనే పెట్టిండ్రు, డేలో కుదరలేదని. నేనైతే మార్నింగ్లోనే పెట్టిన.
చూడండి, నైట్ అంతా టెంపుల్ ఆ లొకేషను చాలా బాగా అనిపించింది. ఇంకా అందరూ వాక్ చేస్తూ ఇంకా టెంపుల్ అంతా తిరిగి చూసిండ్రు. మేము కూడా వెళ్ళి చూసాము. మార్నింగ్లో అయితే అసలు చాలా ఇబ్బంది అయింది ఆ వర్షంలో దర్శనానికి వెళ్తుంటే. నైట్ అయితే ఇంకా రోడ్స్ అన్నీ ఇంకా ఎంత ఖాళీగా ఎంత నీట్గా ఉన్నాయో, చాలా చాలా హ్యాపీ అనిపించింది నైట్లోనే డేలో కంటే. ఇంకా తిరిగేసి తిరిగేసి ఇంకా ఆకలి అవుతుంది. సరే ఏమన్నా తిందామని చూస్తే పక్కన టిఫిన్స్ అమ్ముతున్నారు. ఇక్కడ నైట్లో భోజనం దొరకదు, ఓన్లీ టిఫిన్సే ఉంటాయి. సరే ఆకలి అవుతుందని దోశ అయితే తీసుకున్నాను. తీసుకొని దోశ తింటున్నాను. మీరందరూ తిన్నారా ఫ్రెండ్స్? దోశ కూడా పెద్ద కాస్ట్ ఏం లేదు, థర్టీ రూపీసే. టేస్ట్ కూడా చాలా బాగుంది. తర్వాత ఇంకా బ్యాంగిల్స్ స్టోర్కి అయితే వెళ్ళాను, మా పిల్లలకి బ్యాంగిల్స్ తీసుకుందామని. రేట్స్ మాత్రం చాలా టూ మచ్ రేట్స్ చెప్తున్నారు. అయినా కూడా టెంపుల్ దగ్గరికి వచ్చినప్పుడు తీసుకొని వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా అన్నీ అయితే చూస్తున్నాను. ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదు. చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా మంచి మంచి బ్యాంగిల్స్ ఉన్నాయి. ఫైనల్గా ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను మా పిల్లలకి. ఓకే మరి, thank you for watching.